Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి కొంచెం లేట్గా ప్రైజెస్ అనేది తెలియజేస్తున్నాను. సో ప్రైజెస్ అయితే మంచిగానే వెళ్తున్నాయండి. టాప్ రేటు మంచిగానే వెళ్తుంది అండ్ యావరేజ్ ప్రైజెస్ ఇంకా మంచిగా వెళ్తున్నాయి. అంటే భారీగా పెరిగిందనేం కాదండి, బట్ మార్కెట్ అయితే నిన్న మొన్నటి మీద అంటే ఈరోజు కొంచెం పెరిగింది అని ఇన్ఫర్మేషన్. అండ్ ఒకటి రెండు మచ్చలు ఉంటే కనుక టమోటా ఫార్మర్స్ అన్న వాళ్ళు మంచి క్వాలిటీతో ఉంటేనేనండి ఆ ఒకటి రెండు మచ్చ ఉన్నటువంటి టమోటా ధరలు కూడా వెళ్తున్నాయి అన్నమాట. అండ్ నీరు కారేటివి భారీగా డ్యామేజ్ అయినటువంటి టమోటాలు అయితే తీసుకురాకండి ఫార్మర్స్ అన్న వాళ్ళకి ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు రూపాయలు అండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. అండ్ ఆ తర్వాత సూపర్ టాప్లు మూడు యాభై, మూడు నలభై, సో ఇవన్నమాట ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు రెండు వందల రూపాయల పైన నడుస్తుందండి. రెండు వందలు, రెండు వందల సారీ రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల ముప్పై. సో ఇవి యావరేజ్గా నడు నడుస్తున్నటువంటి క్వాలిటీ టమోటా ధరలు అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఇంకా ఆశిస్తున్నాను. అండ్ క్వాలిటీ అయితే మంచిగా ఉంటే కనుక మంచి ప్రైజెసే వెళ్తున్నాయి. Thank you for watching this video.